Audio Jungle. Audio Jungle.
ఇది
కానీ వీళ్ళు పోవద్దని ఇట్లా చేస్తారు అన్నట్టు. ఇదంతా దారి.
ఏ వరంగల్ ఆటోనగర్ పోవచ్చు.
గట్టిగా కొడితే సౌండ్ కూడా వస్తుంది.
కారు చూడు ఒకసారి అన్నోటితోటే చూసిన, ఏ పలగొట్టరు కాదు ఎవరు అన్నోటితోటే వచ్చిన.
ఇప్పుడు ఏదొచ్చింది అనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఏదొస్తే
చెప్పండి, ఏం జరిగింది? నా పేరు పూరేల రాము, మాది రామన్నపల్లి, 3వ వార్డు. నేను నైటు వరంగల్ పోయి వచ్చి కారు ఇక్కడ పార్క్ చేసిన, నా ఇంటి ముందటనే. ఇంటి ముందర పార్క్ చేసి పడుకున్నా. పడుకునేసరికి తెల్లారి మా వాళ్ళు 6 గంటల 6 నుంచి 6:30 మధ్యలో ఆమె ఊడుస్తా అని చెప్పేసి బయటకు వచ్చింది. బయటకు వస్తే కారు అద్దాలు చూసి కారు రెండు దిక్కులా వలిగింది ఏందని చెప్పేసి నన్ను లేపడం జరిగింది. నేను వచ్చి చూసేసరికి నా రెండు అద్దాలు వెనకాల ఇటొకటి ఇటొకటి రెండు హోల్స్ బ్రేక్ చేసిళ్ళు. బ్రేక్ చేసేసి ఇక్కడే బ్రేక్ చేసిళ్ళు. నేను చూసేసరికి చూసి నేను పిఎస్ వాళ్ళకు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చేసినాను. ఇప్పుడు సిఐ గారు 10:30కి మళ్ళీ రమ్మన్నాడు. పోతే మరి ఎవరు పోయి కంప్లైంట్ చేయగానే నీకు ఎవరి మీద అనుమానం ఉన్నదో వాళ్ళ పేర్లు చెప్పి చెప్పు బాబా అని చెప్పిండు. అంతే. డయల్ చేస్తే వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు, వీడియో తీసుకున్నారు. నేను పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారికి కలవడం జరిగింది. సిఐ గారికి చెప్పిన, సిఐ గారికి చెప్తే బాబు 10:30కు నీకు ఎవరి మీద అనుమానాస్పదం ఉందో వాళ్ళ పేర్లు రాసి మళ్ళీ ఒకసారి లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వమని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నేను నాకు ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళ పేరు మీద లిఖితపూర్వకంగా చేస్తా. ఈరోజు ఇదైంది, రేపు పొద్దుగాల ఇంకోటి అవుతుంది. ఇది చిన్నది కావచ్చు. రేపు పొద్దుగాల నా ఇంటి వెనక వచ్చి నా వెనక్కి దాడి చేసి నాకు ప్రాణభయం ఉన్నది. ఇవాళ ఇది జరిగింది, ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. నాకు ప్రాణభయం ఉన్నది కాబట్టి నాకు ఎవరి మీద అనుమానం ఉన్నదో వాళ్ళ పేరు నేను కంప్లైంట్ రిటర్న్గా రాసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది.